మనకి మొత్తం ఇక్కడ 4 పేజీలు ఉంటాయి. ఫస్ట్ పేజీ వచ్చేసి మనం సేవ్ చేసుకున్న డిజైన్స్, ఇవన్నీ మనం సేవ్ చేసిన డిజైన్స్. రెండో పేజీలో వచ్చేసి ఈ డిజైన్కి సైజ్ తగ్గించడానికి పెంచడానికి మొత్తం రెండో పేజీలో. ఇదిగోండి చూడండి, మామూలు 100 100 ఉంటుంది, మనకు కావాలని పెంచుకున్నాం, ఇది మన మెజర్మెంట్ సరిపోయినట్టు. మూడో పేజీ వచ్చేసి కలర్స్, ఎన్ని కలర్స్ ఉన్నాయనేది చూసుకుంటాం. ఇప్పుడు ఈ డిజైన్కి వచ్చేసి మొత్తం 5 కలర్స్ ఉన్నాయి. చూసుకొని అప్లై చేసుకోవడానికి మూడో పేజీ. నాలుగోది వచ్చేసేసి వర్కింగ్ ఏరియా అంటాం. వర్కింగ్ ఏరియా అంటే మనకి డిజైన్ కనిపించినాక డిజైన్లో ఒక స్టార్టింగ్ పాయింట్ అనేది ఉంటుంది. దీని ప్రకారంగా దీంతో జరిపి పాయింట్ పెట్టుకొని ఫ్రేమ్ ఏరియాను దీంతో ఫ్రేమ్ ఏరియా మనం గీసుకున్న గీత మీద వస్తుందా లేదా ఇవన్నీ చెక్ చేసుకొని కలర్స్ ఇవన్నీ చెక్ చేసుకునేది నాలుగో పేజీలో. ఇలా 4 పేజీలు ఉంటాయి. మొదటి పేజీ వచ్చేసి డిజైన్ సేవ్ చేసుకోవడానికి, సెలెక్ట్ చేసుకోవడానికి, కుట్టేది ఏదైతే దాన్ని సెలెక్ట్ చేసుకొని కుట్టుకోవడానికి. రెండోది దానికి తగ్గట్టు హైటు వెడల్పు తగ్గించుకోవడం పెంచుకోవడం, ఇంకా కావాలనుకుంటే డైరెక్షన్లో మార్చుకోవడం. ఇలా రెండిట్లో ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. మూడోది వచ్చేసి కలర్స్. నాలుగోది వచ్చేసి మనం వర్కింగ్ ప్రాసెస్ అంటాం. ఒక డిజైన్ని ఎక్కడైతే స్టార్టింగ్ పాయింట్ ఉందో దాని ప్రకారం జరుపుకొని స్టార్ట్ చేసుకునేటట్టు. ఇలా 4. ఇప్పుడు మనకి పెన్ డ్రైవ్లో ఉన్న డిజైన్స్ దీంట్లోకి ఎలా సేవ్ చేసుకోవాలి? ఫస్ట్ పేజీకి వెళ్ళి ఇక్కడ పెన్ డ్రైవ్ సింబల్ ఉంటుంది. పెన్ డ్రైవ్ సింబల్ని క్లిక్ చేసి ఒక్కొక్కరి పెన్ డ్రైవ్లో ఒక్కొక్క డిజైన్ పేర్లు ఉంటాయి. మన దాంట్లో డిజైన్ అని ఉంది. డిజైన్ అన్న దాన్ని ఓపెన్ చేసుకొని ఇక్కడ ఉన్న 4 ఫైల్స్లో ఏదో ఒక ఫైల్. ఇప్పుడు మనకి ఈ బుక్ ఉంది. ఈ బుక్లో ఏదో ఒక డిజైన్, ఫర్ సపోజ్ 45. ఆ 45 అన్న డిజైన్ని బుక్ మీద పేరు ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ సెట్ 7 అని ఉంటుంది. ఈ సెట్ 7ని ఇక్కడ ఉన్న ఫైల్లో ఓపెన్ చేయాలి. డబుల్ క్లిక్ 2 సార్లు, మళ్ళీ 2 సార్లు. ఇక్కడ 45 అనే నెంబర్ ఉంది, వచ్చేదాకా పేజీ మార్చుకుంటూ ఉండాలి. పేజీ మార్చుకున్న తర్వాత ఇక్కడ 45 అనేది వచ్చింది. మళ్ళీ డబుల్ క్లిక్ 2 సార్లు. ఇవి మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్. దీన్ని సేవ్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేస్తుంటే మొత్తం సెలెక్ట్ అవుతున్నాయి, ఒకటే అన్నీ సెలెక్ట్ అవ్వకుండా ఒక్కొక్కటే అవుతుంది. అన్నీ సెలెక్ట్ అవ్వాలంటే ఇక్కడ కింద 4 బాక్సులు సెలెక్ట్ చేసుకొని మనకి ఏ డిజైన్స్ అయితే కావాలో వాటి వరకు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఫ్లవర్ అనే సింబల్ ఉంది, దీన్ని క్లిక్ చేస్తే మన గ్యాలరీలోకి సేవ్ అవుతాయి డిజైన్స్.
బ్యాక్ నొక్కితే ఇదిగోండి బ్యాక్ నెక్, రెండు బుటీస్, ఫ్రంట్ నెక్, హ్యాండ్. ఇది పెన్ డ్రైవ్ నుంచి గ్యాలరీకి సేవ్ చేసుకోవడం. అయిపోగానే పెన్ డ్రైవ్ అనేది తీసేసేయాలి. ఇప్పుడు ఒక డిజైన్ని సెలెక్ట్ చేసుకొని కుట్టుకోవడం ఎలాగనే చెప్తాను చూడండి. బ్యాక్ నెక్ సెలెక్ట్ చేసుకొని కుట్టాలి. బ్యాక్ నెక్ డిజైన్ని సెలెక్ట్ చేసుకున్నాం. డైరెక్ట్ నాలుగో పేజీకి వచ్చాం. మామూలుగా అయితే ఇట్లా లాకేసి ఉంటుంది. ఫస్ట్ పేజీకి వెళ్ళి బ్యాక్ నెక్ డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఫోర్త్ పేజీ దీంట్లో రాగానే డిజైన్ అనేది కనపడదు. లాక్ తీస్తే డిజైన్ అనేది కానొస్తుంది. ఇదిగోండి డిజైన్ అనేది ఇది. ఇది కావాలనుకుంటే ఇది, లేదు అనుకుంటే ప్రీవియస్ డిజైన్ తీసుకోవాలనుకుంటే ప్రీవియస్ డిజైన్స్కి వెళ్ళి ఏ డిజైన్ అయితే ఇందాక మనం కుట్టామో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఫోర్త్ పేజీ నీడిల్ లాక్ తీస్తాం. డిజైన్లో స్టార్టింగ్ పాయింట్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. నావిగేషన్ ద్వారా జరుపుకుంటూ పాయింట్ అనేది సెట్ చేసుకుంటాం. సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రేమ్ ఏరియా చెక్ చేయాలి. ఫస్ట్ ఫ్రేమ్లో ఎంత ఏరియాలో వస్తుంది అనేది. ఫ్రేమ్ ఎప్పుడు ఇట్లా వైట్లోనే ఉండాలి. రెడ్ కలర్లోకి వస్తే డిజైన్ అనేది పడదు, ఫ్రేమ్ అవుట్ ఆఫ్ బార్డర్ అని వస్తుంది. కాబట్టి ఇలా వైట్లో ఉండేటట్టు చూసుకొని ఫ్రేమ్ ఏరియా చెక్ చేసుకోవాలి. ఏరియా మొత్తం చెక్ చేసినాక మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చి ఆగుతుంది. మళ్ళీ బ్యాక్ నొక్కేసేసి మనకి లోపల ఉన్న లైను మనం గీసుకున్న మెజర్మెంట్ కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకోవాలి. సూది ప్లస్ మైనస్ సింబల్లోకి వెళ్ళి ప్లస్ ఈ మధ్యలోకి రాగానే ఒకసారి ఆపాలి. కరెక్ట్గా గీత మీద ఉందో లేదో చూసుకోవాలి. ఇక్కడ ఈ గీత మీద ఉందో లేదో చూడాలి. ఇక్కడ ఇక్కడ మ్యాచ్ అయిందో లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్లు చూడాలి. మళ్ళీ సేమ్ ఇదే ప్లస్ నొక్కి సైడ్ గీత మీద లేదు, కొంచెం లోపలికి వెళ్ళింది. ఇప్పుడు అవతల వైపు చూడాలి. సేమ్ మళ్ళీ ఇదే నొక్కితే లైన్ గీసుకుంటుంటే కంటిన్యూ చేయాలి. లైన్ గీసుకోకుండా డిజైన్ కొడుతుంటే దీన్ని ఆపేసేసి డిజైన్ మొత్తం ఫార్వర్డ్ చేయాలి.
ఇప్పుడు అవతల పక్క మనకు కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకోవాలి. అదిగోండి, అవతల వైపు గీత మీద వచ్చేసింది. మనకి ఇక్కడ పాయింట్ ఇక్కడ కలిసింది, ఇక్కడ కొంచెం లోపలికి వచ్చేసింది, ఇక్కడ గీత మీద కలిసింది. పైన హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. మళ్ళీ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసుకొని